అస్మద్గురుభ్యో నమః. మనం ఈ ప్రాణం పోయినా సరే కొన్ని విషయాలు ఎవరితోటి పంచుకోకూడదు. అవేంటంటే మీ భార్య గురించి కానీ, లేదా భర్త గురించి కానీ బయట ఎప్పుడు ఎవరితోటి చులకనగా చెప్పొద్దు, తప్పుగా మాట్లాడొద్దు. తప్పుగా మాట్లాడే పురుషులను భార్య ఎప్పుడు గౌరవించదు. అలాగే తప్పుగా మాట్లాడే స్త్రీని కూడా భర్త ఎప్పుడు గౌరవించడు. సమాజంలో కూడా వాళ్ళకి ఎటువంటి గౌరవం ఉండదన్నమాట. అలాగే మనల్ని నమ్మి ఎవరైనా మనల్ని ఏదైనా రహస్యాన్ని గనక చెప్పినట్లయితే ఆ రహస్యాలని ఖచ్చితంగా ఎవ్వరితోటి చెప్పకూడదు. ఎప్పటికీ రహస్యంగానే మనతోనే ఉండాలి. అది నమ్మక ద్రోహానికి దారితీస్తుంది ఎవరికైనా చెప్పినట్లయితే. ఇక మూడోది, ఆదాయం గురించి కానీ, ఆస్తిపాస్తుల గురించి కానీ, మన దగ్గర డబ్బు ఎంతుందో ఇలాంటివి మాత్రం ఎవ్వరికీ ఎట్టి పరిస్థితిలోనూ చెప్పనే కూడదు. ఒకవేళ మీకు ఏదన్నా ఎవరికైనా ఆపదలో ఉంటే మీరు సహాయం చేయండి, అది వేరే విషయం. అంతేగాని మీ ఆస్తిపాస్తుల విషయం గురించి ఎవరి దగ్గర చర్చించకండి. అలాగే గతంలో మీరేదో తెలిసి తెలియకుండా కొన్నేవో తప్పు పనులు చేసి ఉంటారు. ఆ తర్వాత పశ్చాత్తాపడే ఉంటారు. అలా చేసినటువంటి పనులు ఇప్పుడు ఎవరికి చెప్పకూడదు. మళ్ళీ అవి దెప్పుతారనమాట. ఇదివరకు వీడు అన్న పెద్ద పతివ్రత ఏంటి, ఇదివరకు తప్పులు చేసేసాడు కదా ఆల్రెడీ అని ఎప్పుడో జరిగిపోయిన విషయాలను ఇప్పుడు దెప్పుతారు. కాబట్టి గతంలో జరిగినవి మర్చిపోండి. ఆ తర్వాత మన కోరికలు, కలలు, ఉద్దేశాలు ఎవరితో కూడా పంచుకోకూడదు. ఎందుకంటే ఒక్కోసారి ఆ కోరికలు ఎదుటి వాళ్ళకి తప్పుగా ఉండొచ్చు. అంచేత ఎవరితోటి కూడా పంచుకోకండి. మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు కూడా బయటకు ఎవరికి చెప్పకూడదు. అలాంటి వారి బలహీనతలను బలంగా చేసుకుని కొంతమంది ఇంటిని సర్వనాశనం చేసేస్తారు, గొడవలు పెట్టేస్తారు ఇంట్లో. కాబట్టి ఎవ్వరికీ చెప్పకండి. మీ వద్ద ఏవైనా లోపాలు, మీ ఇంట్లో గొడవలు మీ దగ్గర ఉన్నంత వరకే మీకు విలువ. అవి ఇల్లు దాటి బయటకు వచ్చాయా మీ పరువు పోయినట్టే, మీ ఇల్లు బజారున పడినట్టే.